ఓం సంభ్రారింజ ప్రారింజ శ్రేర్యాతన గృహే లక్ష్మేన హస్తజయామ గేతయా వాచకం సృజామసే సతతం శ్రేరసదవసతం మంగళాని వందనిత్యం శ్రీరధ్వర్త్యం మంగళాని వందే యశిజ ప్రియతా భవత్వాజిహియారాజ్యమద్భవం శ్రియ పంచదశ సంధ్యా శ్రీకామశతమే పరిమాంబదేవతాభ్యో నమః. ఆనందకర్పూర మంగళ నీరాజనాథే ఆద్య నీరాజనం సమర్పయామి. మంత్రపుష్పం సమర్పయామి. పైడిమాంబదేవతాభ్యో నమః. సర్వోపచార పూజం శ్రీ పైడిమాంబదేవతా పాదుకార్పణమస్తు. పైడిమాంబదేవతా పరిపూర్ణ అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు రాజద్వారే రాజముఖే సర్వదా దిగ్విజయమస్తు.
రెండో విడత ఎవరైతే అర్చనలో పాల్గొనదలిచిన భక్తులు ఎవరైతే ఉన్నారో వారు వాళ్ళ సీట్లు అక్కడ కుర్చీలు ఏర్పాటు చేశారు కదా, అందులో కూర్చొని మీ ద్రవ్యాలన్నీ కూడా అక్కడ పెట్టుకోండి. ద్రవ్యాలన్నీ కూడా అక్కడ పెట్టుకొని మీరు కుంకుమ, పసుపు, కుంకుమ, అక్షతలు ఇవన్నీ తెచ్చుకున్నారు కదా, అక్కడ పెట్టుకొని ఏర్పాటు చేసుకోండి.
జై జై పైడిమాంబ. ఈరోజు శ్రావణ మాసంలో మొదటిగా వచ్చేటువంటి శుక్రవారం పంచమి. పంచమి అంటేనే మనకి ఎటువంటి పనైనా సరే తప్పకుండా ఫలించేటువంటిది పంచమి. విశేషంగా శ్రావణ మహాలక్ష్మి సమేత పైడిమాంబగా అమ్మవారు రథంలో కొలువై ఉన్నారు. ఈ రథం దగ్గర శ్రావణ మహాలక్ష్మి సమేత పైడిమాంబ వారిని విశిష్ట కుంకుమ పూజ, మహాలక్ష్మి అష్టోత్తరం, లలితా సహస్రనామ అర్చన కుంకుమ పూజ, సహస్ర కుంకుమ పూజ అనేటువంటి కార్యక్రమాలు ప్రారంభమై చాలా విశేషంగా జరుగుతూ ఉన్నాయి. భక్తులు విశేషంగా ఈ యొక్క విశిష్ట కుంకుమ పూజల్లో పాల్గొంటూ మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందుతూ ఉన్నారు. ఇలాగే రెండవ వారం, మూడవ వారం, నాలుగవ వారం, అలాగే 4 మంగళవారాలు అమ్మవారి గౌరీదేవతగా కూడా మంగళవారం నాడు అమ్మవారు మనకి పంచామృతాభిషేకంలో అమ్మవారిని మనం దర్శనం చేసుకోవడం, సకల దుఃఖముల నుండి కూడా నివృత్తి పొంది సకల కష్టములు తొలగిపోయి అమ్మవారి యొక్క అనుగ్రహం మనకి పరిపూర్ణంగా లభించేటువంటి ఈ యొక్క శ్రావణ మాసంలో భక్తులు అమ్మవారికి శ్రీ శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబ వారికి కుంకుమ పూజ చేసుకుంటూ భక్తులు తరిస్తూ జై జై పైడిమాంబ అనుకుంటూ అమ్మవారిని కీర్తించుకుంటూ అనుగ్రహాన్ని పొందుతారు. జై పైడిమాంబ, జై జై పైడి.
మనకి చాలా విశేషమైనటువంటి మాసం శ్రావణ మాసం అని చెప్పి చెప్పబడుతుంది. కారణం ఏమిటి అంటే శ్రావణ మాసంలో మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతీ దేవతా స్వరూపిణి అయి ఉన్నటువంటి మహాలక్ష్మీదేవి శుక్రవారం లక్ష్మీదేవిగాను, మంగళవారం గౌరీదేవిగాను విరాజిల్లుతూ ఉంటారు అని చెప్పి ఒక ప్రతీతి. కాబట్టి ఈ యొక్క శ్రావణ మాసంలో శుక్రవారం నాడు ఎవరైతే లక్ష్మీ అష్టోత్తరంతో అమ్మవారిని అర్చన చేసుకుని తరిస్తారో వాళ్ళకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనడంలో అతిశయోక్తి లేదు. కాబట్టి మన శ్రీ పైడితల్లమ్మవారి దేవస్థానం వారి కార్యనిర్వహణాధికారి వారు, దేవస్థానం వారు విశేషంగా అర్చనలు శుక్రవారం నాడు శ్రావణ లక్ష్మికి అర్చనలు జరిపింపబడుతున్నారు. కాబట్టి ఎవరైనా ఆసక్తి ఉన్నటువంటి వాళ్ళు 150 రూపాయలు టికెట్ తీసుకుని అర్చనలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందగలరని ప్రార్థన. ఇప్పుడే మనకి సుమారు 25 మంది మొదటి బ్యాచ్లో అర్చనలో పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందారు. తర్వాత రెండో బ్యాచ్లో ఎంతమంది వస్తే అంతమంది కూర్చొని మళ్ళీ మనం అర్చనలు ప్రారంభం చేయడం జరుగుతుంది. ఇదే విధంగా 12 గంటల వరకు కూడా ఈ యొక్క అర్చనలు నిర్విరామంగా జరిపింపబడతాయి. కాబట్టి ఆసక్తి ఉన్నటువంటి భక్తులు పాల్గొని అమ్మవారి యొక్క కరుణాకటాక్షాలు పొందగలరని ప్రార్థన.
ఈరోజు శ్రావణ మాసం మొదటి శుక్రవారం సందర్భంగా భక్తులందరికీ దేవస్థానం తరఫున శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం. ఈరోజు మన ఆలయ ప్రాంగణంలో విశిష్ట కుంకుమార్చనలు నిర్వహించడం జరుగుతుంది. భక్తులకు, మహిళా మనులకు ప్రత్యేకంగా ఇక్కడ మన దేవాలయ ప్రాంగణంలో మా కుంకుమ పూజ మండపం ఏర్పరిచి అందులో మన పైడితల్లి అమ్మవారిని అలాగే పైడితల్లి అమ్మవారి ఉత్సవమూర్తిని వేంచేసి అందులో మన ఆలయ వేద పండితులచే కుంకుమార్చనలు నిర్వహించడం జరిగింది. ఇప్పటివరకు 2 బ్యాచ్లు ఈ కుంకుమార్చనలో పాల్గొన్నారు. సుమారు ఈ కుంకుమార్చన నిమిత్తం ఈవేళ ఒక 80 మంది కుంకుమార్చనలు చేయించుకున్న నిమిత్తం ముందుగా పూజలు చేసుకుని ఉన్నారు. ఇప్పటి వరకు 2 బ్యాచ్ల కింద మా ఆలయ వేద పండితులు కుంకుమార్చనలు అతి వైభవంగా నిర్వహించడం జరిగింది. ఇంకెవరైనా భక్తులు ఉంటే ఈ కుంకుమార్చనలో పాల్గొనవలసిందిగా దేవస్థానం తరఫున కోరుతున్నాం. జై పైడిమాంబ. దేవస్థానంలో నిన్న వసంత విహార్ భక్తులంతా కలిసి అమ్మవారికి సారి సమర్పించారు. అదేవిధంగా ఈరోజు అమ్మవారిని 51 వివిధ రకాలైన పట్టు చీరలతో అమ్మవారిని వనంగుడిలో అలంకరించడం జరిగింది. భక్తులు శ్రీ అది పట్టు వస్త్రాలతో ఉన్న అమ్మవారిని దర్శించి తీర్థప్రసాదం తీసుకోవాల్సిందిగా దేవస్థానం తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ, శరణం శరణం పైడిమాంబ శరణం.
వీళ్ళందరూ ఏమన్నా అయ్యా నేను
పరబ్రహ్మణే నమో నమః. అక్షంతలు వాసన చేసి ఎడం వైపుగా వెనక్కి వేసుకోండి. తిష్టంతు భుజాజాః ఏతే భూభార్గాః ఏతేషాం శ్రీ పరమేశ్వర పరమేశ్వరి శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి శక్తి శ్రవణి శ్రీ పైడిమాంబ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం శ్రీ శ్రవణ మహాలక్ష్మీ దేవతా ప్రీత్యర్థం శుభాభ్యాం శేషావన ముహూర్తే శ్రీ మహావిష్ణు ఆజ్ఞ వర్తమానస్య అద్య బ్రహ్మణ హరితి ప్రార్థే శ్వేతవరాహ కల్ప దైవస్మనంద్రే కలియుగే పాదజంబూ ద్విభారతవర్ష భరతఖండే మేరోః దక్షిణ దిగ్భాగే శ్రీశైలశేషాన్య ప్రదంగా గోదావరజో నదీ మధ్యదేశ దేవతా బ్రాహ్మణ హరిరాస్మిన్ శ్రీ పైడిమాంబ దేవాలయ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యావహారిక చాంద్రమానేన శ్రీ ప్రభాదిష్టమద్రాణామధ్య చౌవర్తన సంవత్సర దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణ మాసే పంచమ్యాం భృగువాసరే నక్షత్రే హస్తాదేశ్యాం విశాలాక్షినాదేశ్యాం వైష్ణవి నామదేశ్యాం ఆశ్రీ నామదేశ్యాం హసిరి నామదేశ్యాం సపరివార కుటుంబానాం పుష్పాగోత్రస్య భాస్కర మోక్ష చతుర్విధ ఫల పురుషార్థక్షేమ స్థైర్య ధైర్య విజయ భయారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం శ్రీ శ్రావణ మహాలక్ష్మీ దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధ్యర్థం యథాశక్తి శ్రీ సూక్తధారేణ యావచ్చ ధ్యానావాహనాది షోడశోపచార పూజాం కృత్వా యథాశక్తి లక్ష్మీ అష్టోత్తర పూజాం కరిష్యే. శ్రీ పైడిమాంబాయ నమః. మహాలక్ష్మీ నమః. ధ్యాయామి. శ్రీ పైడిమాంబాయ నమః. లక్ష్మీ నమః. ఆవాహనం సమర్పయామి. ఓం శ్రీ శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాయ నమః. పాదయోః పాద్యం సమర్పయామి. ఓం శ్రీ శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాయ నమః. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ఓం శ్రీ శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాయ నమః. ముఖే ఆచమనం సమర్పయామి. ఓం శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాయ నమః. శుద్ధవస్త్రం సమర్పయామి. శ్రీ పైడిమాంబ మహాలక్ష్మీ నమః. దివ్యశ్రీ ఓం వస్త్రం సమర్పయామి. ఆభరణం సమర్పయామి. ఓం వాచ్యే నమః. ఓం పద్మాలయాయ నమః. ఓం పద్మాజయ నమః. ఓం శుతయే నమః. ఓం సాహాయ నమః. ఓం సధాయ నమః. ఓం సుధాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం పద్మసుందర్యే నమః. ఓం పద్మగంధిన్యే నమః. ఓం మంగళాజయ దేవ్యే నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయ నమః. ఓం విష్ణుపత్న్యే నమః. ఓం ప్రసన్నాత్మనే నమః. ఓం నారాయణ సమాశ్రితాయ నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యే నమః. ఓం రమాయే నమః. ఓం భువనేశ్వర్యే నమః. ఓం భగవద్దేవస్య పత్న్యే నమః. ఓం సర్వదేవస్య పత్న్యే నమః. ఓం ఈశానదేవస్య పత్న్యే నమః. ఓం పశుదేవాయ నమః. ఓం భీమదేవస్య పత్న్యే నమః. ఓం మహతో దేవస్య పత్న్యే నమో నమః. శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి త్రిశక్తిస్వరూపిణి శ్రీ శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాయే నమః. అష్టోత్తర సహిత విశిష్ట కుంకుమ పూజాం సమర్పయామి. ధూపం ఓం ఆపశ్రయంతు స్నిగ్ధాని క్లీతవ సమే గృహే నిజదేవీ మాతరం శ్రియం వాసయ మే కులే. శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబ నమో నమః. ఓం నైవేద్యం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. శ్రావణ మహాలక్ష్మీదేవ్యై నమః. పైడిమాంబాయై నమః. నైవేద్యం ఓం ప్రాణాయ స్వాహ, ఓం ప్రాణాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ప్రధానాత్మనే స్వాహ. మధ్య మధ్య అనుబంధాన్ని సమర్పయామి. తాంబూలం తమలపాకు అరటిపళ్ళ మీద చేయి వేసుకోండి, లేకపోతే పుష్పాల మీద చేయి వేసుకోండి. ఓం తామావహ జాత భేదో లక్ష్మీ మనపగామినీం యస్యా హిరణ్యం ప్రభూతం గావో దాస్యోష్పాః విందేయం పురుషానహం. తాంబూలం సమర్పయామి. నీరాజనం. మీ దగ్గర హారతి కర్పూరం ఉంటే తర్వాత ఇక్కడ ఇచ్చేయాలి, తర్వాత పూజ అయిపోయాక. సమ్రాజంద్ర విరాజంద్ర శ్రీ జాతనోగృహే లక్ష్మీ రాష్ట్రస్య హేతజా భాసింద్రియాపసి సంతత శ్రీరస్తు సమస్తన్మంగళాస నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. మార్గశిర శ్రావణ మహాలక్ష్మీ పైడిమాంబాజీ నమో నమః. ఆనందమంగళకర్పూర నీరాజనం దర్శయామి. నీరాజనాంతే శుద్ధాచం సమర్పయామి. నమస్కరోమి. నమస్కారాన్ సమర్పయామి. మంత్రపుష్పం. అలా పైకి లేచి రెండు కోటి ప్రతిభాంతనేత్రాం భజే హిమంబాం జగదీశ్వరీం తాం. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబికే గౌరి నారాయణి నమోస్తుతే. మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వాగ్దేవ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. కాత్యాయనాయ చ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. కాత్యాయనాయ చ విద్మహే సర్వశక్త్యై చ ధీమహి తన్నో పైడిమాంబ మహాలక్ష్మీ ప్రచోదయాత్. శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వత్యై నమః. అనేకానేకోటి వేదోక్త సువర్ణ దివ్య మంత్ర పుష్పాంజలి సమర్పయామి. అలా 3 సార్లు ప్రదక్షిణం చేసుకోండి. ఓం యాని కాని పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణపదే పదే పాపోహం పాపకర్మాహం పాపాత్మా పాపసంభవాః ద్రహి మాం ప్రియా దేవి శరణాగతవత్సలే. అనిదా మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం చేసుకోండి. శిరసాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. పునః పూజాం ఛత్రం ధారయామి, చామరేణ వీజ్యామి, రత్నం గీతం శ్రావయామి, వాద్యం ఘోషయామి, ఆందోళికానారోహయామి, అశ్వానారోహయామి, గజానారోహయామి, సహస్రాజ శిరసా గృహ్ణామి. ఓం సహస్రపరమాదేవి శతమూలాంగుల సర్వగం హృదయ పాపం దూర్వాదస్వ ప్రణాశ్రీ శ్రీ మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి త్రిశక్తి స్వరూపిణి పైడిమాంబ దేవత అనుగ్రహ కరుణాకటాక్ష సిద్ధిరస్తు.
ఆంధ్రుల ఆరాధ్య దేవత, ఉత్తరాంధ్ర ఎల్వేల్పు, భక్తుల పాలిట కల్పవల్లి శ్రీ పైడితల్లి. VIZIANAGARAM మహారాజుల గారాల ఆడబిడ్డగా VIZIANAGARANIKI శ్రీ పైడితల్లి అమ్మవారుగా శ్రీ కనకదుర్గమ్మ విచ్చేసింది. మహారాజుల కోటలో అల్లారు ముద్దుగా పెరిగిన బంగారు తీగ అందరినీ సాకాలని పైడితల్లి ఈ కోవెలను అలంకరించింది. వరాల పసిడితల్లి ఈ వాడకు మాత్రమే దేవత కాదు, అఖిల వసుంధరావలయానికి ఆమె వసుధారిణి, వాత్సల్య తరంగిణి, అమృత వర్షిణి, కళ్యాణవల్లి, బహుచల్లని పైడితల్లి. అట్టి పసిడికాంతుల పైడితల్లమ్మవారి పాటలు శ్రీ పైడిమాంబ విజయకళానికేతన్ భక్తమిత్ర సొసైటీ వారు భక్తితో సమర్పిస్తున్న భక్తి గీత మాలిక. భక్తితో వినండి, శ్రీ అమ్మవారి ఆశీస్సులు అందుకోండి.
అమ్మలగన్నా అమ్మవు నీవు, ముగ్గురమ్మల మూలపుటమ్మవు, ముడుపులు మొక్కులు నీకే తల్లి. అమ్మలగన్నా అమ్మవు నీవు, ముగ్గురమ్మల మూలపుటమ్మవు, ముడుపులు మొక్కులు నీకే తల్లి.
జాతవేదసేసనవామసోమరాజే యతో నిరః నివేదః సనః పరుషదుర్గాని విశ్వానావే వసంతం దురితాత్యగ్నిః తానగ్నివరుణాం తపసా జ్వలంతీం వైరోజనీం కర్మ బలజుష్టాం దుర్గాం దేవీగం శరణమహం ప్రపద్యే సుతరసుతరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తి భరతి దుర్గాని విశ్వా ప్రోత్సవృద్ధే బహుళాన ఉర్వే భవాతోకాయతనయా యశంయోః విశ్వానినో దుర్గః జాతవేదస్యం ధుందునావాదురితాధిపరిషి అగ్నే అత్రిపన్మనసా గృణానోऽస్మాకం భోర్జవితాతనూనాం పృతనాదిగం సహమానమగ్రమగ్నిగోహవేమ పరమాత్ సదస్సాదు సనః పరుషదు దుర్గాని విశ్వాక్షామర్దేవో అదిదురితాత్యగ్నిః యజ్ఞో చ కమేభ్యో అధ్వరేషు శనాస్తహోతానభ్యः సదస్సే సాంచాగ్నే తనవం విప్రయస్వ స్వభ్యంజసో భగమాయజస్వ గోభర్జష్టమైషో నశక్తం తవేంద్ర విష్ణో నను సంచరేమ నాగస్య పృష్టమపి సంవసానో వైష్ణవీ లోకహమాదయంతాం. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమార ధీమహి తన్నో దుర్గ ప్రచోదయాత్. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఆం మహాశక్త్యై చ విద్మహే పైడిమాంబా చ ధీమహి తన్నో పైడిమాంబా ప్రచోదయాత్. మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి శ్రీ పైడిమాంబ దేవతాభ్యో నమో నమః. సర్వే జనాః సుఖినో భవంతు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. సర్వం శ్రీ పైడిమాంబ దేవతార్పణమస్తు. సర్వభక్తజనానాం శ్రీ పైడిమాంబ కరుణాకటాక్ష ఫలసిద్ధిరస్తు. జై పైడిమాంబ. వేదాహమేతం పురుషం మహాంతం ఆదిత్యవర్ణం తమసస్తు పారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వా అభివదన్యదాస్తే. సమ్రాజం చ విరాజం చ అభ్యశ్రేయాసనో గృహే లక్ష్మీరాష్ట్రశ్రియాముపేతయా రాసకం సుజామసి సమస్తశీరస్తు సన్మంగళాని భవంతు. హిరణ్యపాత్రమదో పూర్ణం దదాతి సవ్యోసానీతి ఏకదా బ్రహ్మణోపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి.
విద్యాత్రవిదాగ్నే నమః విధాత్రే నమః వేదరుణే నమః కృష్ణమాయే నమః ఉదాత్రే నమః క్షేత్రస్వరూపాయ నమః క్షేత్రేశే నమః క్షేత్రక్షేత్రజ్ఞపాలనే నమః శయ్యవృత్తివిముక్తాయ
మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి శ్రీ పైడమామ దేవతాభ్యో నమో నమః. ఆనందకర్పూర నీరాజనం దర్శయామి.
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీ లక్ష్మీ జాతవేదో మమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం పురుషాణం యశుచిప్రీతో భూత్వా దుహ్యాదాజమన్వహం శ్రియపంచదశత్యంచ శ్రీకామ సతతం జపేత్ ఆనందకర్దమచ్చైవ షట్లైత ఇతి విశ్రుతాఖ అరుషయంతే త్రయపుత్ర స్వయం శ్రీదేవి దేవతా.
శుక్లభాగ్యామృతాయ నమః శ్రీయే నమః భాస్కర్యే నమః జల్వర్తికాయ నమః వరారోహాయ నమః యశస్విన్యే నమః వసుంధరాయ నమః ఉదారాంగాయ నమః ధారణ్యే నమః హేమమాలిన్యే నమః వరదాన్యకర్తే నమః సిద్ధే నమః ఏకసౌమ్యాయ నమః శుభప్రదాయ నమః మృగాకారాయ నమః సముద్రతనయాయ నమః జయాయ నమః మంగళాధీర్యే నమః కృష్ణవస్త్రస్థితాయ నమః ఇష్టవత్రే నమః ప్రసన్నాక్షే నమః నారాయణ సమాత్మకాయ నమః దారిద్ర్యే నమః దేవే నమః సర్వోపద్రవారణే నమః నవదుర్గా నమః మహాకాళినే నమః బ్రహ్మవిద్య సమాత్మికా నమః త్రికళాజ్ఞాన సంపన్నా నమః నమామయే నమః భువనేశ్వర్యే నమః శ్రీ మహాకాళి మహాలక్ష్మీ మహాసరస్వతి శ్రీయంత్రదేవతాభ్యో నమః.
పద్మాసనే పద్మూరు పద్మాక్షే పద్మసంభవే త్వమాం వయస్వ పద్మాక్షి తేన సౌఖ్యం లభామ్యహం.
ఆర్ద్రకుండం పూజాం సమర్పయామి కుంకుమాగ్రాపయామి.
అశ్వదాయి చ గోదాయి ధనదాయి మహాధనే ధనం మే జుషతాం దేవి సర్వకామార్థసిద్ధయే.
మీ దగ్గర ఉన్న కొబ్బరికాయ కూడా పట్టుకో.
పుత్రపౌత్రధనం ధాన్యం అశ్వస్వాజ విఘోరదం ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతి మాం. మాం దేవతాభ్యో నమః. పూర్ణనీరాజనం దర్శయామి. వేదాహమేదం పురుషం మహంతం ఆదిత్యవర్ణం తమసస్తు వారే సర్వాణి రూపాణి విచిచ్య ధీరః నామాని కృత్వా అభివదన్ యదాస్తే.
మహాలక్ష్మి స్వరూపంగా అవతరించిన మన గ్రామదేవతైన VIZIANAGARAM పైడితల్లమ్మ వారి దేవస్థానంలో ఈరోజు నిర్వహించబడే ఈ ఉత్సవ శ్రావణమాస మొదటి శుక్రవార మహోత్సవాన్ని వీక్షిస్తున్న భక్తులందరికీ కూడా పైడితల్లమ్మ వారు ఎల్లవేళ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలిచ్చి కాపాడాలని సదా కోరుతూ సెలవు తీసుకుంటున్నాం. జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. హస్తయోర్ఘ్యం సమర్పయామి. చంద్రాం ప్రభాసామి సదా తులంతీం శ్రియం లోకే అన్నప్రసన శ్రియం లోకే దేవదుష్టామదారాం తాం పద్మనేభీం శరణమహం ప్రపద్యే లక్ష్మేన్మే నశ్చతాం తామునే ముఖే ఆచమనీయం సమర్పయామి. అలా మీ దగ్గర ఉత్తరణ ఉంటే ఉత్తరణతో నీళ్ళు అలా చూపించి అలా కింద వదిలేయండి. ముఖే ఆచమనీయం సమర్పయామి. మాయాంతరాయాస్య బాహ్యః లక్ష్మీః శుద్ధోదకస్నానం సమర్పయామి. వస్త్రము ఉపైతమాం దేవ. మీరేమైనా వస్త్రాలు ఏమైనా తీసుకొస్తే ఒక వస్త్రం కానీ జాగ్రత్త. వస్త్రం సమర్పయామి. అలా పెట్టేయండి, అలా వెనకాల పెట్టేయండి. అభూతమసమర్థం చ సర్వాన్నతమే గృహాదు ఆభరణం సమర్పయామి. అలా వేసేయండి. ఇప్పుడు గంధం ఉంటే గంధం చల్లండి. గంధద్వారాంధ్రాదృషా నిత్యపుష్టాంగ్రీష్ణి ఈశ్వరీకం సర్వయామి. అలా అక్షింతలు చేత్తో పట్టుకోండి. మనస కామవాకోదంబాతస్సమదేవహే పశురాగం రూపం నస్సమయత్రే శ్రీదాం విదః. అక్షతాం సమర్పయామి. అక్షంతలు వేయండి. కర్తమేన ప్రజాభూతామీశం భవకర్తమాం శ్రియం భాసేమి కులే మాత్రం పద్మమాలని. ఒక పుష్పం వేయండి. పుష్పమాలాం సమర్పయామి. ఈ మూడు వేళ్లతోటి అమ్మవారికి మీరు మనస్సులో అమ్మవారిని ధ్యానం చేసుకుంటూ నేను నామాలు చెబుతూ ఉంటాను. మనస్సులో అమ్మవారిని శ్రీమాత్రే నమః అనుకుంటూ ఆ కుంకాన్ని మూడు వేళ్లతోటి అలా పూజ చేస్తూ ఉండండి. ఓం సిద్ధగ్రేకుండ సంభూతాయ నమః, దేవకార్య సముచితాయ నమః, ముత్యద్వాన సహస్రాయ నమః, చతుర్భావ సమన్వితాయ నమః, రాగస్వరూపవాషాత్యాయ నమః, క్రోధాకారాంకుశోద్వేషాయ నమః, వదనస్వరమాంగళ్య గృహతోరణజల్లికా నమః, వక్రలక్ష్మీ పరివాహ చలన్మీనావలోచనా నమః, నవచంపక పుష్పాపనాశ దండ విరాజితాయ నమః, తారాకాంతరస్కారిణాస వరుణభాసురాయ నమః,
కదంబ మందిరే గుప్తా కర్ణపౌర మనోహరాయ నమః. తాటంగి కులే భూతాదవరోడమండలాయ నమః. పద్మలాగజరాదర్శ కారవ్యాసనాధామృతాయ నమః. రామేశ్వర సౌభాగ్యమార్గోర్దుర్యానుదాయ నమః. మాణిక్యమకుటాకార జానద్వైరాజదాయ నమః. ఇంద్రగోపరిక్షిప్త త్వరితూనావజంగాయ నమః. గూఢగల్వాయ నమః. గౌరవపుష్టజీర్ణప్రదాయ నమః. నగగ్రంథవిదే నమః. మణిపూరాంధ్రదాయ నమః. ఇష్టగ్రంథవిదే నమః. ఆజ్ఞాస్తే ఆర్ద్రం ప్రజామే గోపాయామృతత్వాయ దేవతే జాతాంజరిక్షమాణాంజ అమృతే సత్యే ప్రతిష్ఠితా సన్మంగళాని భవంతు. నిత్యశ్రీరస్తో నిత్యమంగళాని భవంతు.
మహిమ చూపవే బంగారు తల్లి మా పైడి తల్లి, మహిమ చూపవే బంగారు తల్లి మా పైడి తల్లి. విజయనగరిలో వెలసిన తల్లి విజయములిచ్చే మా పైడి తల్లి. విజయనగరిలో వెలసిన తల్లి విజయములిచ్చే మా పైడి తల్లి. విశ్వమంతటా పాలింపరావే విజయములందించావు, విశ్వమంతటా పాలింపరావే వీనుల విందుగా కీర్తించాము.